Hero Manchu Manoj Bhuma మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత భైరవ అనే మూవీతో మన ముందుకు రాబోతున్నాడు మంచు మనోజ్. అయితే ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు దేవసేన శోభ. అయితే ఏప్రిల్ 4కి పాప పుట్టి 1 ఇయర్ కావడంతో ఫస్ట్ బర్త్డేని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు మంచు మనోజ్. ఫస్ట్ బర్త్డే కావడంతో ఇప్పటి వరకు పాప ఫేస్ రివీల్ చేయలేదు. కానీ ఫస్ట్ బర్త్డే సందర్భంగా పాపతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. అలాగే మేనత్త మంచు లక్ష్మి కూడా మేనకోడలతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ విషెస్ తెలియజేశారు. అయితే గత కొన్నాళ్లుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ గొడవల కారణంగా మనోజ్ కూతురు బర్త్డే సెలబ్రేషన్స్ లో మంచు ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చినట్టుగా కనబడడం లేదు. అయితే మనోజ్ తల్లి నిర్మలా గారు మాత్రం దేవసేనతో ఉన్న ఒక క్యూట్ పిక్ ని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే లిటిల్ ప్రిన్సెస్ అంటూ విషెస్ ని తెలియజేశారు. ప్రస్తుతం మనోజ్ కూతురు దేవసేన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ లో బ్యూటిఫుల్ పిక్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వారంతా కూడా దేవసేనకు విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే మంచు లక్ష్మి కూడా తన మేనకోడలు దేవసేనతో ఉన్న బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ విషెస్ ని తెలియజేసింది.